Naga Chaitanya శోభితతో పెళ్లి అయ్యాక ఎంతలాగా మారిపోయారు. పిల్లల విషయంలోనే కాదు, ఒక తండ్రిగా ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే విషయం శోభితని ఎంతలాగా నేర్చుకున్నాడు అంటే ఏ ఒక్కరు ఆశ్చర్యపోయాల్సిన పని లేదని చెప్పుకోవచ్చు. ఇంకా శోభిత నాగ చైతన్య ఈ జంట ఎన్నో కాంట్రవర్షియల్గా ఎదుర్కొంటున్నారు పెళ్లి చేసుకున్న తర్వాత నెగిటివ్ అన్నిటినీ కూడా. అయినప్పటికీ కూడా ఈ జంట ఏమాత్రం పట్టించుకోవడం లేదు వాటన్నిటినీ. వాళ్ళు సక్సెస్లో దూసుకొని వెళ్ళిపోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు నాగ చైతన్య గొప్ప మనసు చాటుకున్నాడు. శోభితతో కలిసి ఎనీ చైల్డ్ కిడ్స్ అంటూ ఈ జంట హెల్త్ కేర్ హాస్పిటల్కి చేరుకున్నారు. క్యాన్సర్తో పోరాడుతున్న పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటూ అలానే పిల్లల కోసం కొన్ని కొన్ని కానుకలు కూడా తీసుకుని వెళ్ళి సందడి చేస్తూ వచ్చేసారు. ఇంకా పిల్లల దగ్గర ఒక తల్లిగా ఎలా ఉంటుంది అనుభూతి అన్నది పిల్లల దగ్గరే ఉంటుంది అని తెలుస్తుంది అంటూ శోభిత చెప్పిన మాటలు కూడా అందరినీ బాగా ఆకట్టుకున్నవి. అయితే ఏదేమైనా సరే నాగ చైతన్య శోభిత వీరిద్దరు అయితే క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లల దగ్గరికి వెళ్ళి కాస్త టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతో సందడి చేస్తున్న కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మారుతుంది, మీరు కూడా చూసేయాలి.